ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖం మీద pigmentation ఉన్న మంగు మచ్చలు, చంకల్లో నల్లగా pigmentation ఉన్న, మోకాళ్ళ దిగువను కానీ మోక చేతుల భాగంలో కానీ నల్లగా ఉన్నప్పుడు అలాంటి pigmentation తగ్గించుకోవటానికి చింతగింజలు అద్భుతంగా ఉపయోగపడతాయని సైంటిఫిక్గా రుజువైంది. మరి చింతగింజల పేస్ట్ 2 వీక్స్ అప్లై చేసేసరికి చక్కటి ఫలితం వస్తుందని రుజువు చేయబడింది. మరి అలాంటిది ఎందుకు చింతగింజల పేస్ట్ అసలు pigmentation తగ్గిస్తుంది, అందులో ఏమున్నాయి, ఎలా అప్లై చేయాలి, దాని తర్వాత అసలు దీన్ని సైంటిఫిక్గా ఎంతమంది మీద ఎలా చేశారు, ఇలాంటి విషయాలన్నీ అందరు బ్యూటీకి సంబంధించిన ఒక మంచి అద్భుతమైన సైంటిఫిక్ వీడియోని pigmentation తగ్గించేదాన్ని ఈరోజు మీ అందరికీ అందించబోతున్నాం. చాలామందికి కొన్ని హార్మోన్ సమస్యల వల్ల కానీ స్ట్రెస్ వల్ల ఇక్కడ ముఖం మీద మంగు మచ్చలు వచ్చి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అవి తగ్గటానికి చాలా సంవత్సరాలు పడుతూ ఉంటాయి. ఒకసారి వచ్చిన మంగు మచ్చలు లైఫ్ టైం ఉండవు. కాస్త 35-40 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఒక 50 లోపు 60 లోపు వస్తాయి. 60 దాటిన వాళ్ళకి సహజంగా pigmentation ఇట్లా రాదు. చాలామందికి ఒబిసిటీ వల్ల కానీ తొడల దగ్గర, పిరుదుల భాగంలో, మోకాళ్ళ కింద, ఇట్లా చంకల భాగంలో నల్లగా pigmentation ఉంటుంది. ఇలా ఏ రకమైన pigmentation నుండి నలుపు వర్ణం మన చర్మం కంటే కూడా ఎక్కువ కొన్ని భాగాల్లో ఉత్పత్తి అవుతున్నది అనుకున్నప్పుడు అలాంటి చోట pigmentation తగ్గించడానికి చింతగింజలు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని రుజువైంది. ఈ చింతగింజల పేస్ట్ మీద పరిశోధన మాలిక్యులర్ లెవెల్లో జరిగిందనమాట. అంటే ఎక్కడైతే నల్లటి చర్మం ఉంటుందో ఆ భాగాన్ని అక్కడి నుంచి తీసి ఆ సెల్స్ని మాలిక్యులర్ లెవెల్లో అందులో RNA ఇవన్నీ కూడా టెస్ట్ చేశారనమాట. అక్కడ ప్రోటీన్ ప్రొడక్షన్ తగ్గేటట్టు సైంటిఫిక్గా 2 వారాల్లో రిజల్ట్ కనపడింది. ఈ చింతగింజల పేస్ట్లో ఉన్న కెమికల్స్ ఎపికెతాచిన్ మరియు ప్రో యాంథోసైనిడిన్స్ అనేవి 2 కెమికల్ కాంపౌండ్స్ ఉండటం వల్ల ఈ పిగ్మెంటేషన్ని రూట్ లెవెల్ నుంచి తగ్గించడానికి ఈ 2 కెమికల్స్ ఉపయోగపడుతున్నాయి. ఇట్లా 2 వీక్స్లోనే రిజల్ట్ కనపడుతున్నది అని 2012 సంవత్సరంలో cosmetics and natural products research centre Thailand వారు 45 మంది మీద మాలిక్యులర్ లెవెల్లో స్టడీ చేశారనమాట. తక్కువ మంది అంటే మాలిక్యులర్ లెవెల్ ఎక్కువ మంది అక్కర్లేదనమాట. అంటే DNA RNA ఉంటుంది కదా, ఆ లెవెల్లో చేంజెస్ తీసుకొస్తున్నదని అట్లాంటి స్టడీ అనమాట. ఇది ఎలా ఉపయోగపడుతున్నది, ఎందుకు తగ్గుతున్నది అనే వాస్తవం ఆలోచిస్తే మన చర్మం అంతా ఒక రకంగా ఉంటుంది, కానీ కొన్ని ఏరియాల్లో నల్లగా ఎందుకు ఉత్పత్తి అవుతున్నది, ఎందుకు పెరిగింది, ఇంతకు ముందు లేదు కదా ఇప్పుడు కొత్తగా ఎందుకు పెరుగుతున్నది అని అనుమానం రావచ్చు మనకి. ఆ లోపల అంటే చర్మం లోపల నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం ఉంటుంది, మెలనోసైట్స్ అంటారు వాటిని.
జుట్టు ప్రోటీన్ కెరటినోసైట్స్ అంటారు, జుట్టును ఉత్పత్తి చేసే సెల్స్ని, ఇది ఒక ప్రోటీన్. అట్లాగే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం చర్మంలో మెలనోసైట్స్ అంటారు. ముఖ్యంగా మనకు చూడండి వెంట్రుక తెలుపు యాక్చువల్గా, దీనికి ఎండ తగిలేసరికి ఈ మెలనోసైట్స్ స్టిమ్యులేట్ అయి నలుపు వర్ణాన్ని ఎక్కువ ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. అంచేత జుట్టుకి నలుపు రంగు ఆ మెలనోసైట్స్ వేయటం వల్ల మనందరికీ చిన్నప్పటి నుంచి నల్లగా ఉంటుంది ఎండ తగిలే దేశాల వారికి. ఎండ తగలకపోతే ఆ మెలనోసైట్స్, ఆ కణాలు నలుపు వర్ణాన్ని ప్రొడ్యూస్ చేయలేవు. అందుకని ఇతర దేశస్తులకి తెల్లగా ఉంటుందన్నమాట వెంట్రుక కానీ చర్మం కానీ. ఈ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైట్స్కి నలుపు వర్ణం ప్రొడక్షన్ చేయటానికి థైరోజినేజ్ అనే ఒక ఎంజైమ్ కావాలి. ఈ థైరోజినేజ్ ప్రొడక్షన్ని చింతగింజల పేస్ట్ తగ్గించేస్తున్నది అనమాట. ఆ ప్రోటీనే మెలనిన్ అనే నలుపు వర్ణం, ఆ ప్రోటీన్ చేంజెస్ తీసుకొచ్చేస్తున్నది. mRNA అంటే ఆర్ఎన్ఏలో కూడా చేంజ్ తీసుకొచ్చి చింతగింజల పేస్ట్ ఈ రెండు కెమికల్స్ అలా పనిచేసి అక్కడ శుభ్రంగా ఆ ప్రొడక్షన్ని తగ్గించే మెకానిజం ఇది చేస్తున్నదట. అంటే కొంతమందికి కొన్ని భాగాల్లో ఆ నలుపు వర్ణం మెలనిన్ అనే దాన్ని ఉత్పత్తి చేసే కణజాలం అతిగా స్పందించి ఓవర్ యాక్టివ్ అయిపోయి ఎక్కువ ప్రొడక్షన్ చేయటం వల్ల ఆ ఏరియాలో మచ్చ బాగా పెరిగిపోతుంది. ఆ ఏరియాలో మనం అప్లై చేసినప్పుడు ఆ ఏరియాలో సెల్స్లోనే ఆ మెలనోసైట్స్ని కాస్త కంట్రోల్ చేసి, అంటే ప్రొడక్షన్కి నలుపు వర్ణానికి కావాల్సిన థైరోజినేజ్ అనే ఎంజైమ్ని తగ్గించేస్తే ఇక నలుపు వర్ణాన్ని ప్రొడ్యూస్ చేసే సెల్స్ ఉన్న ప్రొడక్షన్కి మెటీరియల్ లేదు కదా. ఇప్పుడు పాలు తోడు పెట్టాలి, ఇంత పెరుగు కావాలి, నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేయాలి, ఆ నలుపు వర్ణం ఉత్పత్తి చేసే కణాలకి థైరోజినేజ్ అనేది కావాలి. ఇది అందకుండా చింతగింజల పేస్ట్ బాగా ఉపయోగపడుతున్నది అనమాట. రీజన్ అయితే ఇది. పరిశోధన చేసిన వారు థాయిలాండ్ వారు. ఇక ఎలా వాడాలనే విషయానికి వస్తే, చింతగింజలు మనకి దొరికినప్పుడు లేకపోతే చింతపండు మనం తీసేసుకున్నప్పుడు కూడా గింజలు వస్తాయి కదా, గింజలు పారేయకుండా అట్టు పెట్టుకున్న అలాంటి చింతగింజల్ని కాస్త పౌడర్ చేసేసుకుని మిక్సీలో వేసేసి ఆ పౌడర్ ఇంట్లో పెట్టుకోండి. ఆ పౌడర్కి మెత్తగా చేసిన దాన్ని జల్లించేసేసేసి ఆ గంధపొడి లాంటి పొడి తీసుకోండి. దానికి నీళ్లు కలిపేసేసి పేస్ట్లా చేసేసి ఆ పేస్ట్ని మంగు మచ్చలున్న దగ్గర, చంకల భాగంలో, మోకాళ్ళ దిగువన, మోకచేయి భాగంలో ఎక్కడైతే pigmentation నలుపు వర్ణం ఏ ఏరియాలన్నా పర్టికులర్గా మీకు వచ్చిందో, నుదుటి మీద, కొంతమందికి చూడండి మెడ మీద కూడా pigmentation ఎక్కువ వస్తుంది. డయాబెటీస్ మరియు ఒబీసిటీ ఉన్న వారికి ఇట్లాంటి వారికి ఎక్కువ రిస్క్లు ఉంటాయి. ఓవరీస్లో నీటి బుడగలు ఉన్న వారికి ఇట్లాంటి వాళ్ళకి కూడా pigmentation ఏరియాల్లో పెరుగుతూ ఉంటుందన్నమాట. ఆ pigmentation ఉన్న ఏరియాల్లో మీరు దాన్ని రోజు పేస్ట్ అప్లై చేసేసి ఒక 5-10 నిమిషాలు అట్లా రాసేసి ఒక హాఫ్ అన్ అవర్ డ్రై అయ్యే వరకు ఉంచుకుని అట్లా వాష్ చేసుకుని ఇట్లా ఒక 3-4 వీక్స్ చేస్తే అంటే 2 వీక్స్లోనే pigmentation తగ్గటం కొంత స్టార్ట్ అవుతుంది అన్నారు వాళ్ళు. అక్కడి నుంచి మెల్లగా కొన్ని నెలలు మనం అట్లా అప్లై చేస్తుంటే ఖర్చు లేని పని, సైడ్ ఎఫెక్ట్ లేని విషయం కాబట్టి న్యాచురల్ రెమెడీస్ అన్నమాట ఇట్లాంటివి. ఆ pigmentation తగ్గటానికి మీరు ఇలా చింతగింజల పేస్ట్ని అప్లై చేసుకుంటూ మంచినీళ్ళు తక్కువ తాగటం వల్ల కూడా ఎండ తగిలే ఏరియాల్లో కూడా pigmentation వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువ ఉంటాయి. అందుకని నీళ్లు బాగా త్రాగుతూ విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువగా ఉండే జ్యూసెస్, అంటే ఉదయం పూట కాస్త క్యారెట్ జ్యూసులు, కొత్తిమీర ఇట్లాంటివి వేసేసుకుని కొద్దిగా మునగాకు పొడి, ఈ జ్యూసెస్ తాగటం మంచిది. ఈవినింగ్ టైం ఎప్పుడన్నా సిట్రస్ ఫ్రూట్ జ్యూసులు తీసుకోవటం వల్ల పోషకాలు బాగా వెళ్ళి రిపేర్ క్లీనింగ్కి ఆ భాగాల్లోకి సూక్ష్మ పోషకాలు మంచిగా ఉపయోగపడతాయి. అందుకని ఇలాంటి జ్యూసెస్ మరియు వాటర్ 4 లీటర్స్ వరకు త్రాగుతూ చింతగింజల పేస్ట్ని pigmentation తగ్గించడానికి ఇట్లా ఉపయోగించుకుంటే మందుల జోలికి వెళ్లకుండా న్యాచురల్గా ఇంట్లో ఉండి తగ్గించుకోవడానికి చక్కటి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.